ఓం నమఃశివాయ. సంపూర్ణ కార్తీక మహాపురాణము నిత్య పారాయణ గ్రంథము పంతొమ్మిదవ రోజు పారాయణం. నారదుడు ఇలా చెబుతున్నాడు. ఓ పృథుగోపాల, కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలు నేను చెబుతాను వినండి అని చెబుతున్నారు. వ్రతస్థుడు ఏమేమి తినకూడదంటే, కార్తీక మాసం పాటించేవాళ్ళు మాంసము, తేనె, రేగుపండ్లు, నల్లావాలు, ఉన్మదకాలను భుజించకూడదు. అలాగే పరాన్నభుక్తి, పరద్రోహం, దేశాత్మను త్యజించేయాలి. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చును. దేవబ్రాహ్మణ గురురాజులను, స్త్రీలను, గృహవ్రతస్థులను దూషించకూడదు. రాజుల్ని, స్త్రీలను, గృహవ్రతస్థులు వారిని దూషించడం చేయకూడదు. అవిసె నూనెను, నువ్వెల నూనెను, విక్రయ అన్నమును, నింజ వ్యంజన యుక్త భోజనమును, దూషితాహారమును విసర్జించాలి. పూర్తిగా వీటిని విసర్జించేయాలి. ప్రాణి సంబంధిత మాంస సువర్ణాలను, ఆమ్ల సంబంధితాలైన నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలను, సద్య అన్నాన్ని ఇప్పుడు స్వీకరించకూడదన్నమాట. అలాగే మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల ఆమిష సంబంధ క్షీరాలను కూడా స్వీకరించకూడదు. బ్రాహ్మణులచే అమ్మబడే రసాలను, భోజ తలవానాలను విసర్జించాలి. భోజత లవణాలను విసర్జించాలి. అలాగే రాగి పాత్రలో ఉంచిన పంచగవ్యం, చిన్న చిన్న గుంటల్లో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడిన అన్నం, ఈ మూడు మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి కనుక వాటినైతే విసర్జించాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని, భూశయనాన్ని పాటించాలి. ఆకుల్లోనే భోజనం చేయాలి. కార్తీక మాసం చేసేవాళ్ళు ఆకుల్లోనే భోజనం చేయాలి. నాలుగో జామున భుజించడమే శ్రేష్టం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాల్లో తైలాభ్యంగనం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడుకాయ, పుచ్చకాయలు తినకూడదు. అలాగే బహిష్టలతోనూ, మ్లేచ్ఛులతోనూ, వ్రతభష్టులతోనూ, వేదశక్తులతోనూ సంభాషించడం చేయకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధిత ఆహారం కానీ, ఒకసారి వండి మరలా ఉడికించింది కానీ, మాడు పట్టిన అన్నాన్ని కానీ అసలు తినకూడదంట. అలాగే తన శక్తి కొలది విష్ణు ప్రీతికై వృక్షాదులను చేయాలి. గుమ్మడి, వాకుడు, సురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదు పొట్ల, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా పరిత్యజించడం చేయాలి, అంటే విడిచిపెట్టేయాలి. అలాగే కార్తీక మాసంలో కూడా ఉసిరికాయని తినకూడదు. ఈ కార్తీక మాసంలో ఇవేగాక ఇంకా కొన్నింటిని కూడా విసర వర్జం వదిలి వదిలిపెట్టాల్సి ఉన్నాయి. అవి మరికొన్నింటిని బ్రహ్మ అర్పణ చేసి భుజించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా చేయాలి. కార్తీక మాసంలో ఎలా చేస్తున్నామో మాఘమాసంలో కూడా అలానే చేయాలి. అయితే కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారంట. వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు. కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి యజ్ఞ యాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరమందే ఉంటాయి. విష్ణాజ్ఞ వస్వర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిసినట్లుగా ఈ వ్రతస్థుడిని సేవిస్తారు. విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడుతూ ఉంటారో అక్కడి నుంచి గ్రహ భూత పిశాచ గణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మకు కూడా సాధ్యము కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు. సప్తమ ఏడవ అధ్యాయం సమాప్తం.
ఇంకా ఎనిమిదో అధ్యాయం ప్రజారంజనశీల మృదునోపాల. ఇక ఈ కార్తీక వ్రత ఉద్యాపన విధిని సంగ్రహంగా చెబుతాను వినండి. విష్ణు ప్రీతి కోసము, వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది, నాలుగు ద్వారాలు గలది, పుష్ప వింజామరలసే అలంకరించబడినదైన శుభ్ర శుభప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ, విజయులను నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా ఆ రోజు పూజించాలి. తులసి మొదట్లో నాలుగు రంగులు గల ముగ్గులతో సర్వతోభద్ర అనే అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమన్వితము, నారికేళ సంయుక్తము అయిన నారాయణ్ణి అయితే పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాల్లో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేసి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు. కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసముండి పూ విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి. విష్ణుమూర్తి ద్వాదశి రోజు లేచి త్రయోదశి దేవతలకు దర్శనమిచ్చడం జరుగుతుంది. చతుర్దశి నాడు పూజించడం జరగాలంట. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించి పంచభక్ష్య భోజ్యాలను నివేదించడం చేయాలి. గీతా వాద్యాది మంగళ ధ్వనులతో ఆ రాత్రి సేవించి నుండి మరునాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకొని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప నిష్కల నిష్కల్మ శాంతరంగుడే హోమం చేసి బ్రాహ్మణునికి సమారాధన చేసి యథాశక్తి దక్షిణైతే ఇయ్యాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవాసించిన వాడు, విష్ణు పూజ చేసినవాడు తప్పక వైకుంఠాన్ని అయితే పొందుతున్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహం పొందుదునుగాక. ఈ వ్రతాచరణ వలన గత ఏడు జన్మల్లోని నా పాపములు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక, గోత్రవృద్ధి స్థిరమగునుగాక అని బ్రాహ్మణులను క్షమాపణ అయితే కోరాలి. వారి చేత తథాస్తు అని దీవింపబడి దేవతోద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరించబడిన గోవును గురువుకు దానం ఇయ్యాలి. అటు తర్వాత సజ్జనులతో కూడినవాడే భోజనాదులు పూర్తి చేసుకోవాలి. దీంతో ఈ తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. యావం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యమందరి ఏడు ఎనిమిది అధ్యాయములు సమాప్తం.